జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎన్నికల ముంగిట ఒక బిగ్ గుడ్ న్యూస్ అందింది అనేసి వన్ ఇండియా, తెలుగు వన్ ఇండియాలో ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని నేను యాజ్ it is చదువుతున్నాను. ప్రభుత్వ పాఠశాలలని అందులోని విద్యా బోధన తీరుతెన్నుల్ని అమాంతం మార్చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి పేదల ఇళ్లలో విద్యా కుసుమాలు పూయిస్తున్నారు. అంటే అమాంతం మార్చేశారంట. మరి ఏం మార్చేశారు? చాలా చాలా కాదు, కొన్ని బడులు నాడు నేడు ప్రోగ్రాంలో డెఫినెట్లీ మారి అంతవరకు మెచ్చుకోవాలి. కానీ ఎన్నో వందల వేల బళ్ళు ఉన్నాయి ఇంకా మారాల్సినవి. ప్రభుత్వం తలుచుకుంటే ఐదు నెలల్లో ఒక రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా, జగన్ అనే కాదు, చంద్రబాబు అనే కాదు, ఏపీ అనే కాదు, పక్క రాష్ట్రం అనే కాదు, ఎనీ స్టేట్ తలుచుకుంటే ప్రభుత్వం ఐదు నెలల్లో మొత్తం బళ్ళనని మార్చగలదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే షో ఆఫ్ కోసం కొన్ని మార్చేసి, ఇప్పుడు రేపు చంద్రబాబు వచ్చినా అంతే, జస్ట్ చెప్తున్నా, దానికి ఈ మీడియా అమాంతం మార్చేశారంట. సరే, ఎనీవే, నాడు నేడు పేరిట వేలాది పాఠశాలని ఆధునీకరించడమే కాకుండా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టడం, టోఫెల్ శిక్షణ సైతం అందిస్తూ పేద పిల్లల్ని అంతర్జాతీయ స్థాయికి చేరుస్తున్నారు. దీంతో అంతర్జాతీయ వేదికలతో పాటు ఐక్యరాజ్య సమితి సమావేశాల్లోనూ ప్రభుత్వ స్కూళ్ల విద్యార్థులు తమ ప్రతిభ చాటుతున్నారు. ఇదే క్రమంలో అంతర్జాతీయ స్థాయి టోఫెల్ పరీక్ష ఆంధ్ర నుంచి లక్ష మంది పిల్లలు హాజరై తమ ప్రతిభను చూపించారు. దాదాపు పదమూడు వేల నూట నాలుగు స్కూళ్లలో మూడు, నాలుగు, ఐదు తరగతులు చదువుతున్న నాలుగు లక్షల యాభై మూడు వేల మంది విద్యార్థులు టోఫెల్ పరీక్షకి హాజరయ్యారు. దీని తర్వాత స్థాయిలో నిర్వహించే పరీక్షకి సైతం ఐదు వేల తొమ్మిది వందల స్కూళ్లకు చెందిన ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులు హాజరవుతారు. ఇందులో భాగంగా ఏప్రిల్ పన్నెండు నిర్వహించే పరీక్షకి పదహారు పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు హాజరవుతారని ప్రభుత్వం చెబుతోంది. ప్రభుత్వ స్కూళ్లలో మెరుగుపరిచిన విద్యాబోధన, ఆంగ్లం మీద పట్టు కోసం ప్రభుత్వం పడుతున్న తపన, కృషి ఇలా సత్ఫలితాలను ఇస్తోందని విద్యాశాఖ పేర్కొంది. తాజాగా దీని మీద సెక్రటరీ ప్రవీణ్ కుమార్ స్పందించారు. గిరిజన ప్రాంతాలకి మారుమూల గ్రామ గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొనడం ఎంతో ముచ్చటగా ఉందన్నారు. ఏప్రిల్ పన్నెండున ఐదు వేల తొమ్మిది వందల పాఠశాలల్లోని పదహారు లక్షల మందికి పైగా, అంటే తొమ్మిది నుంచి ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు ఉన్న విద్యార్థులకి పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఉత్తీర్ణులైన విద్యార్థులకి ఎడ్యుకేషన్ టెస్టింగ్ సర్వీస్ ద్వారా సర్టిఫికెట్లు అందిస్తారని ప్రకాష్ పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకి అనుకూలించిన ఆంగ్ల మూల్యాంకనాన్ని అందించడానికి ప్రభుత్వం మరియు ప్రింటన్ ఆధారిత ఎడ్యుకేషన్ టెస్టింగ్ సర్వీసు జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఒక ఒప్పందానికి సంతకం చేశాయి. ఈ సహకారం లక్షలాది మంది విద్యార్థుల ఆంగ్ల భాషా నైపుణ్యాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇది అకాడమిక్ ఎక్సలెన్స్ను ప్రోత్సహించడంలో సహాయపడుతుందని ఆయన చెప్పుకొచ్చారు.